హాయ్ అండి, ముందుగా అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అత్తయ్య వంటగదిలో వినాయకుడి కోసం ఉండ్రాళ్ళు కుడుములు చేస్తున్నారు. ఇంకా నేనేమో వినాయకుడి దగ్గర మొత్తం కూడా సిద్ధం చేస్తున్నా అనమాట. మా ఇంట్లో ఏ ఫెస్టివల్ అయినా సరే వంటగదిలో పనంతా అత్తయ్య చూసుకుంటే, ఇక్కడ దేవుడి దగ్గర డెకరేషన్ అంతా కూడా నేను చూసుకుంటాను. మావయ్య దేవుడి దగ్గర అసలైన పూజ ముందుగానే చేసేస్తారు. ఇక్కడ మా బుడ్డ చూడండి, దేవుడి దగ్గర పెట్టిన పళ్ళు కోసం ఎంతగా ఎదురు చూస్తుందో. లాస్ట్ టైం నేను వరలక్ష్మి వ్రతం రోజు చీర కట్టుకోలేదనేసి చాలా మంది అడిగారు. ఇంకా ఇంట్లో అత్తయ్య కూడా ఉంటారు కాబట్టి అత్తయ్య పూజ మెయిన్ చేస్తారు కాబట్టి ఇంకా అత్తయ్య శారీ కట్టుకుంటారు. నేనైతే కట్టుకోను అనమాట. ఇద్దరు పిల్లలకి నాకు రెడీ చేసేసరికి నాకు టైం అంతా సరిపోతుంది. చిన్న పాప పుట్టక ముందు అయితే చక్కగా చీర కట్టుకొని రెడీ అయ్యే పూజ చేసేదాన్ని. ఇంకా చిన్న పాప పుట్టిన తర్వాత అసలు కుదరట్లేదనేసి ఇంకా చీర అయితే కట్టుకోవట్లేదు. ఇంకా అత్తయ్య అయితే పూజ చేశారు, నేనైతే కథ చదివాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత హారతి కూడా ఇచ్చేసారు, అందరూ హారతి కూడా తీసుకున్నారు. మా ఫ్లాట్ లో వినాయకుడి పూజ అవుతుంటే ఇంకా అత్తయ్య అక్కడికి ప్రసాదం అయితే తీసుకొని వెళ్తున్నారు. ఇంకా మా పెద్ద పాప అయితే ట్యూషన్ లో పూజ అయితే అక్కడ పూజ చేసుకొని వచ్చింది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ప్రసాదం అయితే తినేస్తున్నాం. మా పెద్ద పాప కూడా దేవుడికి దండం పెట్టుకుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.